Welcome to A P T V ten. మూడవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్న వారం రంజిత్ కుమార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న రాంపురం రెడ్డి సోదరులతో పాటు వారి కుటుంబ సభ్యులు. కర్నూలు జిల్లా కోసిగి మండలం తుమ్మిగనేరు గ్రామంలో నివాసమున్న వారం ఈరన్న అంజనమ్మల ముద్దుల మనవడు మరియు తిమ్మప్ప వారం స్వాతి దంపతుల ఏకైక కుమారుడు వారం రంజిత్ కుమార్ది ఇరవై ఒకటవ తేదీ అనగా శుక్రవారం రాంపురం రెడ్డి కుటుంబం ఆశీస్సులతో పుట్టినరోజు జరుపుకుంటున్న వారం రంజిత్ కుమార్కు రాంపురం రెడ్డి సోదరులు పెద్ద ఆయన why Sitarama Reddy, M L A Y Balanagi Reddy పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువ నాయకులు why Dharani Reddy, YSR Congress party జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy, YSR Congress party జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డిలు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యులతో పాటు గ్రామంలో ఉన్న పలువురు పెద్దలు వారం రంజిత్ కుమార్కు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ వారు ఆశీర్వదించారు.